శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమంది సాయి భక్తులకి ఈ వీడియో రీచ్ అవ్వడానికైతే ఉపయోగపడుతుంది. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఏం సందేశం మనకు తెలియజేయబోతున్నారు అంటే, తల్లి ఎలాంటి ఆలోచన చేయకుండా వెంటనే నా చెయ్యి తాకు, నువ్వు కోరింది నీకు నెరవేర్చి ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకి సందేశాన్ని తీసుకొచ్చారు. అది ఏంటి అని చెప్పి మనం బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఎవరికి ముఖ్యం కాదు, నీకు సాయం చెయ్యటానికి ఎవరూ లేరు అని ఆవేదనలో ఉన్నావు. కానీ అలా అనుకోవద్దు. అన్నీ ఇచ్చిన నీ బాబాను నేనున్నాను అని గుర్తుంచుకో తల్లి. నీ మీద అభిమానం చూపడానికి, నీకు ముఖ్యత ఇవ్వడానికి నేనున్నాను. నువ్వు ముఖ్యం అనే కదా నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను, నీకు సందేశాలు చెబుతూ ఉన్నాను. నీ జీవితంలో జరిగే దాన్ని చూసి నువ్వు ఆందోళన చెందకు. నీ కోరికలన్నీ నెరవేర్చి ఇస్తాను. నీకెవరైనా చెడు తలపెట్టినా, నిన్ను ఎవరైనా మోసం చేసినా నువ్వు వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అని అనుకోవద్దు. ఎందుకంటే నిన్ను కష్టపెట్టిన వారు, నీకు చెడు తలపెట్టిన వారు ఏదో ఒక రీతిలో కర్మను అనుభవించే తీరుతారు. అందులో ఆ కష్టం చూసి నువ్వే బాధపడతావు. మిగతా వాళ్ళని చూసి మారతారు. వాళ్ళ కష్టాలు తీరినట్టే తల్లి. వారు మారారంటే వాళ్ళ కష్టాలు తీరినట్టే. అలా కాకుండా నేను చేసేది చేస్తాను అని చేస్తూ ఉంటే వారు పడే ఆవేదనలు అధికమవుతాయి. అందువల్ల కష్టపడి మారే ముందు ఇతరులకు అన్యాయం తలపెట్టాలని తలవకుండా ఉండటమే మంచిది కదా. అందుకే చెబుతున్నాను, చెప్పేటప్పుడు మారితే సులభంగా ఉంటుంది. కానీ నేను కర్మను అనుభవిస్తాను అంటే ఎవ్వరూ ఏం చెయ్యలేరు. అలాంటి సందర్భాలు రాకూడదనే ఓపికగా ఉండమని, కోపంగా అసూయ పడవద్దని చెబుతూ ఉంటాను. నీకు దొరికిన జీవితాన్ని ఆనందంగా రసించి జీవించు. కోపం పడ్డావంటే నీ కోపం పెద్దది అని కాదు, నీ కోపాన్ని తట్టుకునే వాళ్ళు గొప్పవాళ్ళు అని గుర్తుంచుకో. తరువాత నిమిషాలలో ఏం జరుగుతుందో అని తెలియని ఈ జీవితం, ఎలా ఉంటుందో అని తెలియని ఈ లోకం, అలా ఎందుకు ఈ కోపం, ఎందుకు ఈ అసూయ చెప్పు. అందరితో మంచిగా ఉండు, అందరినీ మంచే అనుకో, అందరూ బాగుండాలని కోరుకో. నువ్వు కోరుకుంది నీ బాబా నీకు అందిస్తాను. నువ్వు కోరింది నీకు ఇవ్వడానికే, నీ ఆశలు కోరికలు నెరవేర్చడానికే నా చెయ్యిని తాకమన్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు నువ్వు కోరినవన్నీ అందిస్తాను. అన్నీ నీ జీవితంలో మంచిగా జరుగుతాయి తల్లి. కష్టాల నుండి నిన్ను బయటపడేసేందుకే నీ బాబా నీకు ఉన్నాను అని తెలుసు కదా. నీ మనసు పడే వేదన బాబా తగ్గిస్తారు. నీకు తగ్గించే తీరుతానని నమ్ముతావు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నువ్వు నమ్మావంటే నీ జీవితం సంతోషమే బిడ్డా. మనిషికి ప్రశాంతత లేకుండా ఉండేందుకు కారణం ఏమిటో తెలుసా? ఏంటంటే అమృతం ఇచ్చినా దానికి మించి ఏముంది అని అడగటమే. దీనికంటే ఏది మంచిది, అమృతం కంటే మేలైంది ఉందా అని ఆశపడటమే. ఇంకా మంచిది కావాలని ఎదురు చూడడం వల్లే నీకు మనశ్శాంతి లేకుండా ఉంది. నీ మనసు నమ్మకం పెట్టుకోవటం మంచిదే, కానీ ఒకటి దొరికినప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి, దానికి మించినది కోరడమే నీ బాధలన్నిటికీ కారణం. కష్టం తెలియకుండా పిల్లల్ని పెంచాలి అందరు తల్లిదండ్రులు ఆశపడతారు. కానీ ఒక్క విషయం మర్చిపోతున్నారు. జీవితంలో కష్టాలని సమస్యల్ని ఎదుర్కోవాలి అనే సంగతిని మర్చిపోయి పెంచుతున్నారు పిల్లల్ని. మీ పిల్లలకి కష్టం అనేది తెలియకపోతే జీవితంలో మీ పిల్లలు ఏదో ఒక సమస్యలో ఇరుక్కున్నప్పుడు ఎలా బయటికి రావాలి అనే సంగతి నేర్పడం తెలియకుండా పోతుంది. ఎప్పుడూ నువ్వు కూడా భవిష్యత్తు చూసి భయపడకూడదు. ఇలా ధైర్యంగా ఉంటేనే నీకు నీ కుటుంబ సభ్యులకు ధైర్యం నువ్వు ఇవ్వగలుగుతావు. నీ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళకి ధైర్యాన్ని నింపి వాళ్ళని సంతోషపెట్టాలి కదా. అందుకు ఏ కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి నీకు రావాలి తల్లి. ఇది గుర్తుంచుకో. అర్థమైంది కదా నీకు? ఇక అన్నీ శుభాలే. ఈ మాటలు నువ్వు అర్థం చేసుకునే అవగాహన చేసుకుంటావంటే నీకు అంతా శుభమే కలుగుతుంది. నీ బాబా ఉన్నాడు అని ధైర్యంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది తల్లి. నేనుండగా దేనికి నువ్వు భయపడాల్సిన పని లేదమ్మా. నీ వెన్నంటే ఎప్పుడూ నేనుంటాను. నీ వెనకే ఉండి నీకు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఉంటానమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీ బాబా ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వీడియో అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. I hope ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారి సందేశం విన్నారు కదా అండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకి ఈ వీడియోని పంపించి వాళ్ళ జీవితంలో ధైర్యాన్ని నింపడానికి ఈ వీడియో ఒక హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. మనము సాయం అంటే డబ్బు సాయము ఇవే చేయాల్సిన అవసరం లేదండి. ఇలాంటి వీడియోస్ని కూడా పెట్టి వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తే ఎంతో మంచిదండి. ఈ సాయాలన్నీ చేసినా కూడా ధైర్యం లేకపోతే ఏ పని ఎవ్వరూ చేయలేరు. సో మన బాబాగారు ఫస్ట్ ధైర్యాన్ని నింపమనే చెప్తున్నారు. ముందు మనకు మనసులో ధైర్యం ఉంటే ఏ పనైనా చేయగలుగుతాము. అందుకే ఈ వీడియోని మీరు చూశాక ఇంకో ఎవరో ఒకరికి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.